నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తావంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు గణపతి దత్త ఉపాసకులు మురళిధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడటం మురళి నమస్కారం అండి మహాదేవ శ్రీమార్ బాగున్నారు మురళి గణపతి ఉపాసనలోనే ఉన్నారు గణపతి గురించి చెప్పాలి అని ఖచ్చితంగా ఇంత దూరం మళ్ళీ రావటం జరిగింది వీడియో చెయ్యాలి అని ఉద్దేశం అంటే రెడ్డి విభక్తి ప్రేక్షకుల కోసం రావటం మరి అడ్మిట్ చేయాలి కదా థ్యాంక్ యూ సో వెరీ మచ్ మరి రేపే శుక్రవారం సంకష్టహర చతుర్థి వైశాఖ మాసంలో వస్తున్న చవితిని ప్రతి బహుళ పక్ష చవితిని కూడా సంకష్టహార చతుర్థిగా జరుపుకుంటాము మరి రేపటి సంకష్టహార చతుర్థికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి ఎందుకని వినియోగించుకోవాలి ఈ ఒక్క సంకష్టహార చతుర్థి చేయొచ్చా ఇత్యాది విషయాలు మీ ద్వారా తప్పకుండా సంకటహార చతుర్థి అనేటువంటిది మీరు చెప్పినట్టుగా కూడా మనకు ఈ యొక్క పౌర్ణమి తర్వాత మూడు నుంచి నాలుగవ రోజు వచ్చేటువంటి ఆ యొక్క చవితి రోజు సంకష్టహార చతుర్థిగా మనం చేసుకునేటువంటి పండుగ ఫెస్టివల్ వాస్తవానికి కూడా ఎందుకు అంటే చాలామంది కూడా మనీ రిలేటెడ్ కానీ జాబ్ రిలేటెడ్ కానీ సంతానానికి సంబంధించింది కానీ లేదా వివాహానికి సంబంధించింది కానీ ఎందుకంటే చాలామంది కాలర్స్ కూడా సంకష్టహర చతుర్థి అనగానే నేను అలడు కోసం ఉంటున్న గురువు గారు మా పిల్లలు మొన్ననే సీట్ వచ్చిందని కానీ అంటే ఏదో ఒకటి వెంటనే అంటే జనరల్గా వారు మేము గత కొన్ని నెలల నుంచి లైక్ కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము సో మా పిల్లలు బాగా సెట్ అయ్యారని కానీ లేదా అంటే వారికి ఉండే సమస్య ఏదో ఒకటి ఉంటుంది ఉండదని కాదు బట్ ఏదో ఒక రకంగా స్వామిని ఈ యొక్క సంకష్టహార చతుర్థి రోజు మనము ఎవరైతే ఉపవాస దీక్ష పొందుతారో తప్పకుండా వారికి ఆ భగవంతునికి అనుగ్రహం లభిస్తూనే ఉంటుంది చాలామంది చెప్తూ ఉన్నారు సో ఈసారి ఏమిటి అంటే మనకు ఏకదంత సంకటహార చతుర్థిగా ఈ యొక్క పేరు ఎందుకు అంటే మనకు ఈ యొక్క మూలా నక్షత్రము రావడము ఎంతో విశేషము దీంతో పాటుగా సూర్యోదయం తర్వాత ఈరోజు బట్ సూర్యోదయానికి ఉంటుంది అయితే ఈరోజు ఏమిటి అంటే పిల్లలకు సంబంధించింది సంకష్టహార చతుర్థి అంటే మనం సాయంత్రం ఓకే ఇంతవరకు ఈరోజు ఉదయం కూడా విశేషమే పొద్దున ఖచ్చితంగా సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన చేపియండి పిల్లలతో పిల్లలతో ఎవరైతే ఈరోజు ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ అందరూ ఇంట్లోనే ఉంటున్నారు కనుక ఈ ఒక్కరోజు ఉదయాత్పురం చక్కగా కూడా స్నానాది కార్యక్రమాలు చేయించేసి తెలుపు రంగులో ఉండేటువంటి వస్త్రాలను చక్కగా ధరించేసి ఆ యొక్క దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి పంపండి వినాయక టెంపుల్కి ఏదైనా అంటే మూలా నక్షత్రం ఉంది కనుక ఈరోజు అమ్మవారి దేవాలయము ఒకవేళ గణపతి దేవాలయం ఉన్న ఉదయము దర్శించండి సాయంత్రం నేను మళ్ళీ చెప్తాను సో పిల్లలకు సంబంధించింది ఇక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈ యొక్క ఏకదంత సంకష్టిని కొలిచినటువంటి వారు ఈ ఒక్కసారి మీరు ఉపవాసం ఉన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ మనీ బ్లాకేజెస్ కానీ లేదా ఫలానా మాకు ఇంక్రిమెంటు రావటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ లేదా ఇంకేదో బోనస్ కానీ ఏదైనా మనీ రిలేటెడ్ ఉండేటువంటి ఇష్యూస్ ఏది ఉన్నా కూడా ఈరోజు ఉపవాసం ఉండండి ఖచ్చితంగా కూడా అయితే ఉదయం ఏమో పిల్లలతో అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమాలలో పాల్గొనండి సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు కానీ లేదా అమ్మవారికు ఎక్కడైనా అభిషేకం చేసినా ఎందుకంటే శుక్రవారం కూడా ఉంది కనుక ఖచ్చితంగా ప్రతి శుక్రవారం దేవాలయాలలో మ్యాక్సిమం అభిషేకం ఉంటుంది సో ఈ అభిషేకంలో మీ గోత్రనామాలు చదివియడం కానీ అమ్మవారికి ఆ యొక్క పంచామృతాలను డొనేట్ చేయడం కానీ చేయండి అయితే ఈరోజు సాయంకాలము ఏం చేస్తారు అంటే ఒక స్పూను నెయ్యి రెండు స్పూన్ల తేనె అదేవిధంగా నాలుగు స్పూన్ల శర్కర అదేవిధంగా నాలుగు స్పూన్ల పెరుగు ఎనిమిది స్పూన్ల పాలు తీసుకోండి మరలా చెప్తున్నారు తీసుకోండి ఒకటే స్పూను నెయ్యి రెండు స్పూన్ల తేనె నాలుగు స్పూన్ల శర్కర ఎట్ ద సేమ్ టైం నాలుగు స్పూన్ల పెరుగు ఎనిమిది స్పూన్ల పాలు ఇవి తీసుకొని మీ ఇంట్లో ఉండేటువంటి దేవాలయం లైక్ అంటే పూజా మూజ పూజ సో ఇక్కడ ఐరోజు సాయంత్రము నివేదన చేయండి ఈ ఈశ్వరుడు కానీ గణపతి కానీ వెంకటేశ్వర స్వామి కానీ లక్ష్మీ అమ్మవారు కానీ మీ ఇష్టదేవత అనుకోవచ్చు ఎవరైనా అయ్యో ఇప్పుడు గణపతి విగ్రహం లేదు ఫోటో అయితే ఉంటుంది ఫోటోకు ఉన్నప్పటికీ కూడా ఆ ముందు నివేదన చేయండి చే ఈ నివేదన చేసిన తర్వాత దీనిని ఖచ్చితంగా కూడా మీ ఇంట్లో అటువంటి వారందరూ కూడా తినే అటువంటి ప్రయత్నం చేయండి ప్రసాదంగా స్వీకరించండి ఖచ్చితంగా కూడా ఇక సాయంకాలం ఎట్లాగూ ఐ మనం ఆల్రెడీ కూడా లైవ్ లో కూడా ఒకటి ముడుపు కూడా మనం కట్టి చూపించాము సో తెలుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ క్లాత్లో ఒక మూడు పిరికలంతా బియ్యం పోసేసి మూడు గుప్పిల్లంతా మూట కట్టేసి చక్కగా కూడా స్వామివారి ఫోటో వద్ద పెట్టి ఆ సంకట్ ఈ యొక్క సంకష్ట నాశన స్తోత్రం చదువుకొని ఇది చాలా మంచి భారతమైనటువంటి ఇది చదివి నైవేద్యం పెట్టిన తర్వాత నాలుగు అరటిపళ్ళ నైవేద్యం పెట్టండి ఫోర్ లెక్కలతో చెప్తున్నారు సో మరలా చివర ఎప్పుడు ఈ యొక్క సాయం ఉదయము ముడుపు కట్టి నాలుగు అరటిపనులు పెట్టిన తర్వాత సాయంకాలం వచ్చేసి మరలా కూడా మీరు ఆ యొక్క మూట దగ్గర మళ్ళీ స్వామివారికి పూజాది కార్యక్రమాలు చేయించుకొని ఏడున్నర తర్వాత ఆ యొక్క మూటను విప్పేసి అందులో ఉన్నటువంటి ఆ యొక్క రైస్తో చక్కగా కూడా మీరు స్వీట్ రిలేటెడ్ ఏదైనా అంటే అన్నపాయసం సంబంధించి మీరు వంట చేసి మరలా అది మీరే భుజించేటువంటి ప్రయత్నం చేయండి మీరు కానీ ఇంట్లో వారు ప్రసాదంగా స్వీకరించండి ఒకసారి క్లుప్తంగా చెప్పేసేయండి ఆ ముడుపు కూడా మళ్ళీ వీడియో వెతుక్కోవటం అంత ఇబ్బంది అవుతుంది క్లాత్ వన్ మీటర్ క్లాత్ మూడు పెరికిలంత బియ్యము నూట ఒకటి కానీ లేదా ఎంతో కొంత మీ శక్తి మీద డబ్బులు పెట్టేసి మూట కట్టండి ఈ డబ్బులను మీ యొక్క బీరువాలో పెట్టుకోండి సాయంకాలం మూడో చెప్తారు కదా ఇది ఎప్పుడు అంటే వితిన్ ఫార్టీ వన్ డేస్లో లేదా మళ్ళీ వచ్చే సంకర్షణ చతుర్థి వరకు ఏదైనా కోరిక ఎంతో కొంత నెరవేరేటువంటి పరిస్థితి ఉంటుంది అప్పుడు ఆ డబ్బులకు ఇంకొన్ని డబ్బులు కలిపి స్వామివారికి అభిషేకం కానీ వస్త్రం కానీ లేదా పుష్పాలకు కానీ అక్కడ ఏదైనా ప్రసాదం చేయించుకో తీసుకు చేసుకొని వెళ్ళి అక్కడ ఏమైనా పంచడం కానీ ఇలాంటిది చేసుకునే ప్రయత్నం చేయండి ఇక్కడ శుక్రవారం రావడం ఎంతో విశేషము శుక్రవారం రావడం విశేషం కనుక నెంబర్ ఫోర్ సంఖ్య అనేటువంటిది గణపతికి ప్రీతి వాస్తవానికి కూడా కనుక నాలుగు అనేటువంటి కనుక నేను ఆ విధంగా చెప్పడం జరిగింది సో ఈ విధంగా చేసుకోండి తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది అద్భుతం అండి చాలా చక్కగా వివరించారు గణపతి అనుగ్రహం కనుక ఉంటే ప్రతి నెలా కూడా వస్తుంది కాబట్టి నెలలా నెల చక్కగా వినియోగించుకుంటూ చెప్పండి అదే అదే సో ఇలా గణపతి ప్రత్యేకించి గణపతి అనుగ్రహాన్ని గనక పొందితే విఘ్నాలు అనేవి జీవితంలో ఉండవు పన్నెండు సార్లు మాత్రమే మనం సంవత్సరంలో జరుపుకునేది సో ఒక్కరోజు ఖచ్చితంగా ఆయన కోసం మనం వినియోగించుకోవటం అనేది జరుపుకుని చేసుకుని ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి బయటపడాలి అందున మీరు చెప్పారు ఇప్పుడు స్పెసిఫిక్ గా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ సంకష్ట చతుర్థి ఇంకా బాగా ఉపయోగపడుతుంది అని ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఏమిటి అంటే తిరుపతి నుంచి ఒక కాల్ చేయడానికి మనం ఫోన్ చేశాడు ఇందాక జస్ట్ ఇప్పుడు మీ దగ్గరికి వస్తూ ఉండగా అతను ప్రతీ నెల సంకటార చతుర్థి రోజు వస్త్రానికి కానీ లేదా ఎంతో కొంత డొనేట్ చేస్తూ వస్తున్నాడు గుడికా సో నేను చెప్పా అంటే ఓపెన్గా జనరల్గా నేను మానేశాను అంటే ఈ రెండు మూడు నెలల నుంచి తను మనకు ఇవ్వలేదు తండ్రి ప్రతీ నెల ఇచ్చేది ఏదో జాబ్ చేంజింగ్ అవ్వడం ఏదో జరిగి పాపం తను పంపించలేదు సో ఈ నెల అమౌంట్ పంపాడు పంపి కాల్ చేశాడు సో నేను చెప్పా నాన్న నేను లేను లేను ఉన్న విషయం ధర్మంగా చెప్తున్నా సో నేను మీది మీకు రిటర్న్ పంపిస్తాను అని చెప్పి చెప్పేసిన చెప్పేసిన తర్వాత నేను మీకు ఇవ్వాలని సంకల్పించుకున్నా నాకు అది మీరున్నారా లేరా నాకు అనవసరం అంటే తన భావం ఇప్పుడు మనవారు ఒక ఒక పాల ప్యాకెట్ తీసుకువెళ్ళి చేసిన అభిషేకం నేను చూస్తా పోయి కొబ్బరికాయ కొట్టిందా కొబ్బరిపొండని తీసుకోవాలి కొబ్బరి అని తీసుకుపో అప్ప చెప్పామా అయిపోయింది అది ఇప్పుడు భగవంతునికి భక్తునికి మధ్యలో ఉండేటువంటి బ్రాహ్మణుడు అంతే సో మనం అక్కడ ఇచ్చామంటే వారు అక్కడ వారికి ఇచ్చినట్టే కనుక కొన్ని కొన్ని అంత క్షుణ్ణంగా కూడా అవసరం లేదు చూడడం అయినా ఇప్పుడు మీరు గణపతి సేవలో లేకపోతే అమ్మ సేవలో ఉన్నారుగా అమ్మకైనా వినియోగించవచ్చు రైట్ అండి చాలా చక్కగా వివరించారు ప్రతి ఒక్కరు మన ఆ రెట్టి విభక్తి ప్రేక్షకులు డెఫినెట్ గా మన వాళ్ళందరూ కూడా ఈ రోజును వినియోగించారు